అందరికీ నమస్కారం. Welcome to MAHESHVAR CREATIONS YouTube channel. జలజలపారే నది ఒడ్డున ఉన్న ఒక్క చెట్టుపై ఒక పక్షి గూడు కట్టుకుని తన చిన్న చిన్న ముగ్గురు పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాయి. ఒకనాడు ఆ పక్షి తన పిల్లల మేత కోసం వెళ్లి తిరిగి వచ్చే సమయానికి మూడు పిల్లలలో ఒక పిల్ల గూటి నుండి తల బయటకు పెట్టి బయటి ప్రపంచం చూస్తుంది. అంతలో తల్లి వచ్చి ఆ పిల్లను కోప్పడి, ఇంకెప్పుడూ బయటకు చూడకూడదు, పొరపాటున క్రిందపడవచ్చు, లేక మన శత్రువులు హఠాత్తుగా వచ్చి ఎత్తుకెళ్లవచ్చు. మీరు పెద్ద అయిన తరువాత నాలాగే బయటకు వెళ్లవచ్చు అని ముద్దుగా మందలించింది. మరునాటి ఉదయం ఆ పక్షి మేతకు వెళ్ళింది. అమ్మ మాట లెక్క చేయకుండా ఆ పక్షిపిల్ల మరల గూటి అంచువరకు వచ్చి బయటి వింతలను ఆదమరచి చూస్తుంది. ఆ సమయంలో పెద్దగాలి వీయడంతో పట్టు తప్పి కాలుజారి నదిలో పడి కొట్టుకుని పోయి ప్రాణాలు కోల్పోయింది. నీతి: పెద్దల మాట విననిచో ఆపదలు తప్పవు. Please like and share to friends and family members. Subscribe to MAHESHVAR CREATIONS.